ఆత్మజ్ఞానమనగా సదా సద్వివేకము కలిగి పరమాత్మ స్వరూపమెట్టిదని తెలుసుకొను జ్ఞానమే ఆత్మజ్ఞానము. ఈ రెండింటిలో ఆత్మజ్ఞానమే గొప్పది, శ్రేష్టమైనది. ఆత్మజ్ఞానముచే సాధకుడు సులభముగా మోక్షమును పొందును. శాస్త్రజ్ఞానము వలనే కేవలం జ్ఞానము కలుగునే గాని అనుభవ ఫలితములు ఉండవు. కావున మోక్షమునకు ఉపయోగపడవు. కావున నిష్ఠ యందుండు యోగియే జ్ఞానికంటే గొప్పవాడు. జ్ఞాని ఫలముల కొరకు సత్కార్యములు చేయుచున్నాడు. కాని యోగి అన్నవాడు సత్కర్మలను ఆచరించినను వాటినన్నింటినీ ఫలాపేక్ష లేక నిష్కామముగా చేయునే గాని తన ప్రయోజనమునకు మాత్రము కాదు. యోగి లోక కళ్యాణార్థము అభ్యాసము చేయును. కాని జ్ఞాని అట్లు చేయడు. కావున సత్కర్మలు చేయు వారిలో యోగి శ్రేష్ఠుడు. యోగికి గల జ్ఞానము తక్కిన వారలకు గల జ్ఞానము కంటేను విశేషమైనది. ఇవి మాయాశాస్త్రములే గాని ఆత్మను తెలియజేయవు. ఆత్మను శాస్త్ర విచారణ వలన తెలుసుకొనలేము. అజ్ఞానికి, పాపాత్ములకు, బద్ధులకు మోక్ష సాధనమే జ్ఞానమే. జ్ఞాన సంపాదనకు ఎటువంటి ఆటంకములు లేవు. దానికి కుల, మత, వర్ణ భేదములు లేవు. సర్వులు జ్ఞానార్జన చేయవచ్చు. కావున సమస్త ప్రజలు జ్ఞానార్హులే, జ్ఞానాధికారులే. కాబట్టి ధైర్యంతో జ్ఞాన సంపాదనకు ప్రతి ఒక్కరూ ఉపక్రమించవలెను. అజ్ఞానులు, పాపాత్ములు జ్ఞాన సంపాదన గావించుకొని తమ అజ్ఞానమును, పాపములను తొలగించుకొనవలెను. పాపము, అజ్ఞానము జ్ఞాన యోగాగ్నితో భస్మీభూతమగును. జ్ఞానమునకు అంతటి మహత్తర శక్తి గలదు. అట్టి పాపులు కూడా జ్ఞానంతో తరించిపోవుటకు అవకాశము జ్ఞానయోగము ప్రసాదిస్తుంది. సర్వులను జ్ఞానులుగా చేయుటయే జ్ఞానయోగ సిద్ధాంతం. అందరికీ సమానంగా జ్ఞానార్జనకు అర్హత కల్పించుచున్నది. జ్ఞానప్రాప్తి వలన అజ్ఞాని అయిన వాల్మీకి మహాజ్ఞాని అయి ఏ విషయము మనకు తెలిసినదే. కావున జ్ఞానముచే పాపాత్ముడైనను పాప సముద్రమును జ్ఞానము అను తెప్పచే దాటగలడు. కాబట్టి జ్ఞానయోగం బోధించున్నదేమనగా జ్ఞానమును సంపాదించుట వలన పాపములు నశించిపోవును.